మళ్ళీ రివర్స్. తర్వాత తవ. ఇప్పుడు సూర్య నమస్కారాలు మంత్రాలు చెప్తూ చేస్తాను. మళ్ళీ రివర్స్లో తిప్పండి. రివర్స్ రివర్స్. ఏ స్తభ అన్నప్పుడు ఆపాలన్నమాట. స్తభ. ఏ తర్వాత ఏంటంటే కళ్ళు గుండ్రంగా, అంటే ఎడమ కుడి ఇలాగ ఆ పక్క ఈ పక్క తల తిప్పం అలాగా. కళ్ళు కూడా అటు ఇటు చూడండి. కురు అంటే మొదలెట్టాలి, స్తభ అంటే ఆపాలి. కురు స్తభ. మళ్ళీ గుండ్రంగా పైకి కిందకి అలా తిప్పుతూ తల తల కాదమ్మా, ఓన్లీ కళ్ళు ఒకటే. తర్వాత స్తభ ఇలా చేసుకుని ఇగో ఇలాగా, అంటే వార్మింగ్ అప్ అనమాట. మళ్ళీ రివర్స్లో స్తభ. మళ్ళీ కురు చార్ ఏక్ దో తీన్ చార్ ఏక్ దో తీన్ చార్ అలాగా.
స్లోగా చెప్పండి. చెట్టు పెట్టు ఉమ్, పైకి. ఆయన చూ- ఆయన చూడు నువ్వు.
తర్వాత దో తీన్ చార్ పాంచ్ ఛే సాత్ ఆట్ నౌ. ఈసారి కుడికాలు.
కుడికాలు.
తేర చౌద పంద్ర సోల ఆ క్రమ. అంటే ఈ ఒంటికాల మీద స్పీడ్ చేయించిన కారణం అంటే ఎక్కువసేపు నిలబడలేరని అర్థమైందా?
ఎలా తిప్పాలి చేతులు?
ఏ
మీరు చేయండి.
తర్వాత దో ఇలా
ఏ పక్క? కుడి పక్క, ఎడం పక్క?
చార్ ఆకాశం వైపు చూస్తాం. చార్, పాంచ్, ఛే, సాత్. మళ్ళీ కాళ్ళు తిప్పుతాం. ఆట్, నౌ. ఈసారి కుడివైపు నౌ, దస్. ఇలా ముందుకు వంగుతాం. గ్యార, బార. ఆకాశం చూస్తాం. తేరహ, చౌద, పంద్ర. కాళ్ళు తిప్పుతాం. సోల. తర్వాత తీన్,
ఈ చేతిలోంచి ఆకాశం వైపు చూడాలి.
తీన్, చార్. ఆకాశం వైపు చూడాలి ఇలాగ.
ఆకాశం వైపు చూడండి, ఆకాశం వైపు.
చార్,
ఈ చేతిలోంచి ఆకాశం వైపు చూడాలి.
పాంచ్. మళ్ళీ దృష్టి ముందుకి. సాత్, ఆట్, నౌ, దస్, గ్యార, బార. ఈ పక్క చూడాలి.
మళ్ళీ చూపు.
తేరా, దృష్టి మళ్ళీ ముందుకి. చౌద, పంద్ర, సోల. దౌ, తీన్, చార్. ఎంతవరకు వంగదు, మోకాళ్ళు ముందుకు తీసుకురాకూడదు. ఇది చార్, పాంచ్, ఛే, సాత్, ఆట్, నౌ, దస్, గ్యార, బార. మోకాళ్ళు ముందుకు వంచకూడదు. ఇక్కడ ఇక్కడ మోక ఇక్కడ లాగుతుంది. బార, తేర, చౌద, పంద్ర, సోల.